మిషన్ మేనేజర్ అని కూడా ఫెలిసిటేషన్ చేయాల్సిందిగా కమిటీ మెంబర్స్ ని కోరుకుంటున్నాము.
బెస్ట్ మార్ట్ గురించి బెస్ట్ మార్ట్ తర్వాత నేను ఓవరాల్గా చెప్తాను. అందరికీ నమస్కారం. ఈరోజు మెప్మా మరియు బెస్ట్ మార్ట్ రెండు సంస్థలు కూడా ఒక ఎంఓయూ చేసుకుని వారి కొలాబరేషన్లో సర్వీసెస్ అనేది స్టార్ట్ చేయబోతా ఉన్నాము. బేసికల్గా మెప్మా డిపార్ట్మెంట్లో మనకి 25 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. 25 డిస్ట్రిక్ట్లో 2,75,000 డ్వాక్రా గ్రూపులు, ఒక 28 లక్షల ఎస్హెచ్జి గ్రూప్ ఉమెన్ ఉన్నారు. ఇందులో ఒక 13 లక్షల మంది, 28 లక్షల్లో 13 లక్షల మంది వేరియస్ విధానాల ద్వారా ఆదాయాన్ని సంపాదిస్తున్నారు. ఒక 7 లక్షల మంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉన్నారు. ఒక 6 లక్షల మంది వేజ్ ఎంప్లాయ్మెంట్లో ఉన్నారు, అంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఈ 7 lakh మెంబర్స్లో మనకి బెస్ట్ క్వాలిటీ ప్రొడక్ట్స్ తయారు చేసి మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నటువంటి వాళ్ళు సుమారు 1 లక్ష మంది వరకు ఉన్నారు. సో వీరందరూ ప్రొడక్ట్స్ ఇప్పుడు ఫిజికల్ మార్కెట్స్ ద్వారా అమ్ముడయ్యేది ఎలాగైతే ప్రమోట్ చేయాలో, అదేవిధంగా డిజిటల్ మార్కెట్ ద్వారా కూడా వీళ్ళ ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేయడం చాలా అవసరం ఉంది. ఈరోజు ప్రపంచంలో గిగ్ ఎకానమీ అనేది ఒక మోస్ట్ ఇంపార్టెంట్ కాంపోనెంట్గా ఉంది. బేసికల్గా మెప్మా అనేది అన్ని అర్బన్ లోకల్ బాడీస్, మున్సిపాలిటీస్లో ఉంటుంది. సో ప్రతి సిటీ ఏరియాలో ఉండే ప్రజలు ఎక్కువ ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేయడానికి ఇష్టపడతారు. అది గ్రాసరీస్ కావచ్చు, ప్రొడక్ట్స్ కావచ్చు, క్లోత్స్ కావచ్చు, ఫుడ్ కావచ్చు. సో ఎక్కువగా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా పర్చేస్ చేయడానికి ఇష్టపడతారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించిన వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్ అనే స్లోగన్ కింద ప్రతి కుటుంబంలో ఒకరికి ఏదైనా ఉద్యోగం ఉండాలి, లేకపోతే ఏదైనా వ్యాపారం ఉండాలి, వాళ్ళకి ఒక సస్టైనబుల్ ఇన్కమ్ ఉండాలి, వారి యొక్క పర్ క్యాపిటల్ ఇన్కమ్ అనేది పెరుగుతూ రావాలి. సో ఈ ముఖ్య ఉద్దేశాలతో తీసుకున్నటువంటి అనేకమైనటువంటి స్టెప్స్లో ఈ బెస్ట్ మార్ట్ కొలాబరేషన్ కూడా ఒకటండి. బెస్ట్ మార్టే కాదు, ఇంకా చాలా సంస్థలు, సుమారు ఒక 60 సంస్థలతో కూడా మనం ఆగస్టు 20వ తారీఖున అగ్రిమెంట్ చేసుకుంటున్నాము. సో ఇవన్నిటి ద్వారా సుమారు ఒక 30,000 మంది ఎస్హెచ్జి ఉమెన్కి మార్చ్ 8 లోపు, నెక్స్ట్ కమింగ్ మార్చ్ 8 2026 లోపు వాళ్ళకి లైవ్లీహుడ్ క్రియేట్ చేసి వాళ్ళకి ఒక ఇన్కమ్ సస్టైనబుల్గా వచ్చే విధంగా చేయాలనేది మాకు ముఖ్య ఉద్దేశము. ఇప్పుడు మన విజయవాడలో ఉన్నటువంటి 1,60,000 మంది ఎస్హెచ్జి ఉమెన్లో సుమారు ఒక 20,000 మంది వరకు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు. మోస్ట్లీ అవి హ్యాండ్మేడ్ ప్రొడక్ట్స్ ఉంటాయి, ఇంట్లో తయారు చేసేవి ఉంటాయి, మహిళలు తయారు చేసేవి ఉంటాయి. బయట మార్కెట్తో పోల్చుకుంటే ప్రొడక్ట్స్ యొక్క కాస్ట్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఫుడ్ మెటీరియల్స్ అయితే చాలా ఇంట్లో తయారు చేసినట్టుగా చాలా స్వచ్ఛంగా ఉంటాయి. సో ఈ విధమైనటువంటి ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనం ఈ బెస్ట్ మార్ట్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ని ఉపయోగించి ట్రాన్సాక్షన్స్ స్టార్ట్ చేయబోతున్నాం. దీని ద్వారా ఎక్కువ మందికి ప్రొడక్ట్స్ రీచ్ అవడానికి చాలా అవకాశం ఉంటుంది. బెస్ట్ మార్ట్తో పాటుగా ఇంకా ONDC అని చెప్పేసి open network for digital commerce అని ఒకటి ఉంది. ఆ ప్లాట్ఫామ్లో మనం my store ద్వారా చేస్తున్నాము. నాన్ ONDC కింద అమెజాన్, ఫ్లిప్కార్ట్తో చేస్తున్నాము. గవర్నమెంట్ ప్లాట్ఫామ్స్లో జెమ్ పోర్టల్తో చేస్తున్నాము. ఇలాగ అనేకమైనటువంటి ప్లాట్ఫామ్స్ ఉపయోగిస్తూ ప్రతి ఒక్క మహిళ యొక్క ప్రొడక్ట్స్ అన్ని కూడా ఈ ప్లాట్ఫామ్స్ ద్వారా సేల్ చేసేదానికి మేము చర్యలు తీసుకుంటున్నాము. వీరికి సపోర్ట్ చేయడానికి మా రిసోర్స్ పర్సన్స్తో పాటుగా ప్రతి జిల్లాలో ఒక సెల్లర్ పాయింట్ నెట్వర్క్ పెట్టున్నాము. సో అక్కడికి ప్రొడక్ట్ తీసుకెళ్తే వాళ్ళే దాన్ని ఫోటోషూట్ చేసి డిజిటల్ కేటలాగ్ చేసి ఆన్లైన్లో ఆన్బోర్డ్ చేయడానికి కూడా మహిళలకు హెల్ప్ చేస్తారు. ఈ మహిళలకు వచ్చే ప్రతి ఆర్డర్స్ వారు కమ్యూనికేట్ చేస్తూ అవి టైంకి డెలివరీ అయ్యేలాగా ఇటు ఎస్హెచ్జి ఉమెన్కి సపోర్ట్ అవ్వాలి, అటు కస్టమర్కి సాటిస్ఫాక్షన్ ఉండేలాగా చర్యలు తీసుకోవడానికి మెప్మా డిపార్ట్మెంట్ నుంచి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. సో ఇందులో విజయవాడలో ఈ బెస్ట్ మార్ట్తో కొలాబరేషన్ చాలా కీలకం అవుతుందని మేము భావిస్తున్నాము. సో బెస్ట్ మార్ట్ వారికి అలాగే ఇక్కడికి వచ్చేసిన అందరికీ, మెయిన్గా ఈ విషయాల్ని ప్రజలందరికీ తెలియజేస్తున్న పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. ఇలా ఉందా?
ఫ్యాన్లు లైట్లు కొత్తవి బిగించాలి. మరి
కొంచెం ప్లే చేయండి. అది ప్లే చేస్తారు, ప్లే చేస్తారు. అక్కడ పెట్టి ప్లే చేయండి, అందరూ చూస్తారు. సో వచ్చిన వాళ్ళు వీళ్ళంతా మన వాళ్ళేనా?
వీళ్ళు ఇలా బోర్డ్ ఆఫ్ మెంబర్లు కొంతమంది ఉన్నారు. మన
Thank you.
ఇప్పుడు
రండి సార్, రిబ్బన్ కట్ చేసి మా షాప్ ఓపెన్ చేయండి. Okay, sure.
Technical part అంటే ఆన్లైన్లో కనిపిస్తున్నారు.
సార్, మొత్తం టైం అయిపోతుంది, కట్ చేయండి సార్.
అసలు ఏం తీసుకుంటారు? ఫస్ట్ మీరంతా స్టార్ట్ చేద్దాం.
సార్, ముహూర్తం దాటిపోతుంది, కట్ చేయండి సార్. చూడండి, మీ ముహూర్తం ఎంత ముఖ్యం, మీ బిజినెస్ పబ్లిసిటీ కూడా అంతే ముఖ్యం. అవును సార్.
అలాగే డిస్ప్లే మొబైల్
సూపర్.
చూడండి, మీ బిజినెస్ బాగా అభివృద్ధిలో రావాలంటే బెస్ట్ మార్ట్ లాంటి పబ్లిసిటీ ప్లాట్ఫామ్ చాలా అవసరం. ఓకే సార్. మీ బిజినెస్ కు కస్టమర్స్ కూడా నమ్మకాన్ని బాగా తెలుసు. Thank you sir. నాకు బెస్ట్ మార్ట్.
ఎన్ని సామాన్లు ఉన్నాయి? ఇక్కడ ఏసీ బిగించాలి.
అంతే కదా, ఏసీ టెక్నీషియన్.
ఫ్యాన్లు లైట్లు కొత్తవి బిగించాలి.
ఇంతేనా? ఎలక్ట్రీషియన్.
మరి బాత్రూంలో గీజర్ అది పెట్టాలి.
ఓకే.